మహిళా అధికారులను మంత్రులు ఇంటికి పిలిచి సమీక్ష చేస్తూ ఇబ్బంది పెట్టడం సరైంది కాదని ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. ఈ అంశంపై విచారణ జరపాలని ఆటోలో ర్యాలీగా వెళ్లి మహిళా కమిషన్కు బీఆర్ఎస్ మహిళా నేతలతో కలిసి సునీతా లక్ష్మారెడ్డి ఫిర్యాదు చేశారు. మహిళా అధికారులను, నేతలను అగౌరవపరచడమే ఇందిరమ్మ రాజ్యమా అని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో మహిళా అధికారులు ఎంతో స్వతంత్రంగా పనిచేశారన్న ఆమె కాంగ్రెస్ పార్టీ వారి హక్కులకు భంగం కలిగించేలా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్కు ప్రజలు ఓటుతో బుద్ధి చెబుతున్నారని వెల్లడించారు.
మహిళా అధికారులను మంత్రులు వాళ్ళ ఇంటికి పిలిపించుకొని మరి రివ్యూస్ చేస్తున్నారన్నటువంటి ఒక వార్తలో ప్రచురింపబడినటువంటి విషయాన్ని మరి మహిళా కమిషన్ దృష్టికి తీసుకొని రావడం జరిగింది. నిజంగా కూడా ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల పైన వివక్ష పెరుగుతోంది. వారి యొక్క గౌరవానికి భంగం కలిగే విధంగా, వారిని అవమానపరిచే విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి అవమానపరచడమే ఇందిరమ్మ రాజ్యమా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి దీనిలో నిజానిజాలు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. దానిపైన ఎంక్వైరీ వేయండి. ఎంక్వైరీ చేసి నిజంగా అటువంటిది ఏదైనా ఉంటే దానిపైన యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి మేము ఈరోజు ఉమెన్ కమిషన్ని మరి అడుగుతూ రావడం జరిగింది.